Welcome to Namitha news. అన్నమయ్య జిల్లా అభివృద్ధి సమన్వయ సమావేశంలో పాల్గొన్న ఎంపీ మిథున్ రెడ్డి. అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అధ్యక్షతన రాయచోటి కలెక్టర్ కార్యాలయంలో జరిగిన జిల్లా అభివృద్ధి సమన్వయ సమావేశంలో పాల్గొన్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ప్రజాప్రతినిధులు, అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇది రాజకీయ సమావేశం కాదు, రాజంపేట పార్లమెంటు పరిధిలోని ఈ జిల్లా అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ప్రజల ఉపయోగార్థం జిల్లా అభివృద్ధికి ఒక సమన్వయ వేదిక ఇది. జిల్లాలో జరుగు అభివృద్ధికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల నిధులు సక్రమంగా వినియోగించుకోవాలి. ఏ విధంగా నిధులు రాబట్టాలి, ఏ ఏ పనులు చేయాలో చర్చించుకొని జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకొని వెళ్దామని సూచించిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో తంబలపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథరెడ్డి, రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, జిల్లాలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
గౌరవ రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసులన్న గారికి, అదేవిధంగా శారదా గారికి, గౌరవ ఎమ్మెల్యేలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, గౌరవనీయులు మన ద్వారకన్న గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల అధ్యక్షులు, గౌరవ సభ్యులు, అధికారులు అందరికి కూడా, మీకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మొదటి మీటింగు. ఈ మీటింగ్లో అందరు కూడా ఈ మీటింగ్ ఉద్దేశం ఏమనేది అందరు కూడా ఒకసారి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి, మన జిల్లాలో, మన పార్లమెంట్ పరిధిలో సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కలిసి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉందా లేదా, వీటన్నిటి కూడా రావాల్సిన నిధులు ఏ విధంగా తీసుకురావాలి, క్షేత్రస్థాయిలో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేస్తానికే ఈ దిశ మీటింగ్ క్వార్టర్లీ ఈ మీటింగ్ జరుగుతుంది. ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా నేను ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నా. ఇది ఒక మొట్టమొదటి ఏమంటే, ఇది రాజకీయ వేదిక కాదు. ఇక్కడ మనము ఈ మీటింగ్లో రాజకీయాలకు తావివ్వకుండా అసెంబ్లీ లాగానో లేకపోతే పార్లమెంట్ లాగానో మాట్లాడాల్సిన అవసరం లేదు. కేవలం ఒక కోఆర్డినేషన్ ఏ విధంగా అని ఈ మీటింగ్ని చక్కగా డిఫైన్ చేయాలంటే ప్రజాప్రతినిధులకు గౌరవం తగ్గకుండా, అధికారులకు గౌరవం తగ్గకుండా ఇద్దరు కలిసి ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మొట్టమొదటగా ఫస్ట్ మీటింగ్ కాబట్టి అందరినీ కూడా ఇంట్రడక్షన్తో ఒకసారి అధికారులు అందరూ కూడా ఇంట్రడ్యూస్ చేసుకుంటే అందరూ కూడా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.
Honourable MP గారు శ్రీ పివి మిథున్ రెడ్డి గారు, రాజంపేట పార్లమెంట్ సభ్యులు మరియు చైర్పర్సన్ దిశ, ఈరోజు దిశ మీటింగ్ అధ్యక్షత వహిస్తున్నారు. అలాగే రాజ్యసభ ఎంపీ గారు గౌరవనీయులు శ్రీ మేడా రఘునాథరెడ్డి గారు, అలాగే శ్రీ పి ద్వారకనాథ రెడ్డి గారు తంబాలపల్లి ఎమ్మెల్యే గారు, అమర్నాథ్ రెడ్డి గారు రాజంపేట ఎమ్మెల్యే గారు, municipal chairpersons, all MPPs and sarpanches.
ఈ మీటింగ్ ఉద్దేశం ఏమనేది అందరు కూడా ఒకసారి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి, మన జిల్లాలో మన పార్లమెంట్ పరిధిలో సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కలిసి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉందా లేదా, వీటన్నిటి కూడా రావాల్సిన నిధులు ఏ విధంగా తీసుకురావాలి, క్షేత్రస్థాయిలో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా కోఆర్డినేట్.
ఎస్సీస్ ఉన్నారు sir. As against 168 sir. Just 1% deviation ఉంది సార్. దాన్ని 15 15% ఎస్సీస్ అలొకేషన్ సార్.
15.
అది దాన్ని ఫాలో అయినాం సార్ మనము, జస్ట్ 1%.
నేను మీకు చెప్పేది ఏమంటే మీరు బ్యాలెన్స్ చేయండి. ఇప్పుడు రెజల్యూషన్ ఇవ్వలే చైర్మన్, నా ఇది లేకుండా ఇక్కడ పనులు జరిగిపోయినాయి, నన్ను పక్కన పెట్టినారంటే అది మీరు తిప్పుకొని తిప్పుకొని ఫైనల్గా మేము ఏం చేసినా కూడా వచ్చేది అధికారుల పైన. దయచేసి మీరు నీట్గా బ్యాలెన్స్ చేయండి. కావాలి అడిగిన దానికి ఫైనల్గా ఒకసారి అన్నమయ్య జిల్లాలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆధ్వర్యంలో జరిగే దిశ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో సభ్యులందరూ కూడా లేవనెత్తిన అంశాలన్నీ కూడా నోట్ చేసుకొని, అదేవిధంగా పబ్లిక్ గ్రీవెన్సెస్ అన్నీ కూడా ఈరోజు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వాళ్ళ గ్రీవెన్సెస్ అంతా కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా ఒక నిర్దిష్ట సమయంలో సాల్వ్ చేసే విధంగా ఈరోజు మీటింగ్లో చర్చించి ఇవన్నీ కూడా ఒక మినిట్స్ తయారు చేసి అవన్నీ కూడా రాబో రోజుల్లో త్వరగా ఇవన్నీ కూడా ఒక పరిష్కారం తీసుకొచ్చే విధంగా కూడా ఈరోజు చర్చ జరగడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఇంకా మనము ఎక్కువ నిధులు మన అన్నమయ్య జిల్లాకు వచ్చే విధంగా కూడా ఒక ప్లాన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వచ్చే స్కీమ్స్ కానీ మిగతా మనకు రోడ్స్ కానీ ఏదైనా కానీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేదానికి నేను మా గౌరవ రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు, ఆయన కూడా మన అన్నమయ్య జిల్లా చెందిన వ్యక్తే. సో మేము ఇద్దరం కూడా మన జిల్లాకు అత్యధిక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.